హాయ్ అండి, ఒక మంచి న్యూస్తో మీ ముందుకు వచ్చాను. భారత్ పాక్ ఉద్రిక్తల నేపథ్యంలో భారత ఆర్మీ కీలక ప్రకటన చేసింది. ప్రాదేశిక సైన్యంలో చేరాలంటూ సాధారణ పౌరులకు ఆహ్వానం. దరఖాస్తులను ఆహ్వానిస్తూ ఇండియన్ ఆర్మీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మే 12 నుంచి జూన్ 10 వరకు అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. జూన్ 20న ఆన్లైన్ పరీక్ష ఉంటుంది. అభ్యర్థులు మెడికల్గా, ఫిజికల్గా ఫిట్గా ఉండాలని ఇండియన్ ఆర్మీ సూచించింది. 18 ఏళ్ల నుంచి 42 ఏళ్ల వరకు వారికి అవకాశం ఇవ్వనుంది. వీరి విద్యార్హతని డిగ్రీగా పరిగణించింది. కాబట్టి మీలో ఎవరైనా డిగ్రీ చదివి మేము సైన్యంలోకి వెళ్ళి భారత సైన్యానికి, మన భారతదేశానికి సేవ చేయాలి అనే సంకల్పం కలిగిన పౌరులు, డిగ్రీ చదివిన వారు, శారీరక దేహదారుఢ్యం కలిగిన వారు, ఫిజికల్గా ఫిట్గా ఉన్నవారు, ఎవరైనా మంచి సంకల్పంతో ఉన్న వాళ్ళకి ఇది చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. తప్పకుండా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మన భారత సైన్యానికి సహాయం చేయడానికి ఇది మంచి ఒక మనకి అవకాశం అన్నమాట. ఈ అవకాశాన్ని ఎవరూ కూడా మిస్ చేసుకోవద్దని చెప్తున్నా. అందుకని ఇప్పుడు మళ్ళీ నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. తప్పకుండా మన దేశం కోసం ఎవరైనా చేయాల్సిన బాధ్యత మనకు ఉంటుంది, కానీ అవకాశం రాదు. కానీ ఈసారి మనకి మంచి అవకాశం వచ్చింది కాబట్టి దీన్ని మీరు కంపల్సరీ సద్వినియోగం చేసుకొని భారత ఆర్మీలో భాగం కమ్మని చెప్పడం జరుగుతుంది. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.